హాయ్ ఫ్రెండ్స్, వరాల మీద వరాల గడ్డి బాగా పెరిగింది. గడ్డి చావానికి ఇగో గడ్డి మందు చేసిన, అలా అగ్రి ఎయిటీ టూ యాడ్ చేస్తున్నా. వరిసేను ఇంత పెరిగింది. వరాల పంట గడ్డి ఉన్నది చాలా. వరాల పంట గడ్డి కూడా అగ్రి ఎయిటీ టూ కలుపుతున్నా. ఆల్రెడీ పోసిన, ఈ నిమిషానికి ఇంత కొంచెం పోతున్నా. వరాల కొట్టే గడ్డి మందుతో తో అగ్రి ఎయిటీ టూ యాడ్ చేస్తున్నా. అగ్రి ఎయిటీ టూ ఏంటంటే గమ్ము లెక్క పట్టుకుంటుంది. పంట చేనుకైనా గడ్డికైనా దేనికైనా అగ్రి ఎయిటీ టూ వాడడం వల్ల గమ్ము లెక్క పట్టుకుంటుంది. వాతావరణం చేంజ్ ఉన్నది, వాతావరణం వాన వచ్చేటట్టుంది. గంట కొట్టిన గంట సేపు గంట సేపు ఆడితే చాలు, ఎమ్మడే వచ్చినా పర్వాలేదు. ఆకుకైనా వరికైనా పంట చేను పత్తి మొక్కజొన్న వరి చేను ఇంకా వరల పంట గడ్డి కూడా అగ్రి ఎయిటీ టూ గడ్డి మందు వచ్చేది వాడుతున్నా.